పేరు అనుష సార్, మా అమ్మ పేరు జయలక్ష్మి. మాది గార్లదిన్న. గార్లదిన్నలో మాది భూమి ఉంది సార్, ఒకటి డెబ్బై సెంట్లు. అది వాళ్ళు వాళ్ళు కౌలుకి ఇచ్చినారు సార్ మా తాతలు. వాళ్ళు చేసుకుంటాండ్రి. మేము మా తాత మా నాన్నలు అందరూ చనిపోయినాక మా నాన్నకు ఆరోగ్యం వల్ల చనిపోయినాడు. మేము ఇప్పుడు చేసుకుంటామంటే వాళ్ళు వదలలేదు సార్. కలెక్టర్ ఆఫీస్ కాడికి అందరి దగ్గరికి పోయి వచ్చినాము. కలెక్టర్ సారు చేయండి వీళ్ళకి, వీళ్ళ వాళ్ళని ఖాళీ చేయిందంటే వీళ్ళు ఖాళీ చేయించలేదు సార్. మూడేళ్ళు అయింది సార్ తిరగబట్టి ఇట్లా. మేము ఈరోజు పొలంలోకి పోయి మేమంతా పని చేస్తుంటే గొడవకు వచ్చినారు సార్ వాళ్ళు. గొడవకు వచ్చింటే మా అమ్మ మందు తాగింది సార్.
సార్ నమస్కారం సార్. మాది గార్లదిన్నె సార్, అనంతపురం జిల్లా గార్లదిన్నె. మా పాపని కొన్నేళ్ళుగా హింస పెడుతున్నారు ఎంఆర్ఓను టీడీపీ వచ్చి వీళ్ళు భువనగిరి వెంకట్రామరెడ్డి, రమణారెడ్డి, రామ్ లింగారెడ్డి, నలపరెడ్డి వాళ్ళంతా వాళ్ళ పాపకు టార్చర్ పెడుతున్నారు సార్. వాళ్ళ మామకి ఎకరా డెబ్బై సెంట్లు ఇచ్చినారు. ఎకరా సెంట్లు డెబ్బై సెంట్లు ఆ పాపకు లేకోకుండా MRO గారు మళ్ళా ఆ పాపకు లేకోకుండా పక్కన చేను వాళ్ళకి ఇవ్వాలని చెప్తాంది సార్. అది ఈరోజు రాండి చేనులేక అనిందంట సార్ మా పాప, నాకు తెలియకోకుండా మేడం రమ్మనిందని పోయిందంట. పోయింటే అక్కడ ఏం జరిగిందో తెలియదు సార్. ఈ పాప మందు తాగింది మీ పాప అని పక్క చేను వాళ్ళు చెప్పినారు. పోయినా మాటికి పోతే అకస్మాత్తుగా అటుకు లేదు సార్, ఎత్తుకొని ఇక్కడ వచ్చేసినారు హాస్పిటల్కి. మా చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి, ఆ పాప కొడుకులు వాళ్ళు నాకు ఫోన్ చేసి, అమ్మ ఇట్లా తాగింది పెద్దమ్మ, అమ్మ మందు తాగింది, కాలు చెయ్యి ఆడడం లేదు, ఏం జరుగుతుందో అని ఏడ్చుకుంటూ చెప్పేసినారు. నాకు చెప్తానే నేను ఇక్కడ వచ్చేసినాను. వచ్చేస్తానే నా చెల్లెల్ని చూస్తే మెలకంలో లేదు సార్ ఆ పాప, మెలకంలో లేదు. ఏంది మాట్లాడాలన్నా కానీ ఆ పాపతో కాలేదు, కళ్ళు తెరచలేదు, ఏం జరుగుతుందో తెలియదు. దీనికి కారణం అంతా MRO మేడము, కలెక్టర్ సారు. వీళ్ళకి భూమి వాళ్ళదే ఉంది, వాళ్ళ మామగారిదే, వాళ్ళకి చెయ్యండి, వాళ్ళదే చట్ట ప్రకారంగా ఉంది, కొన్నేళ్ళుగా వాళ్ళ పేరు మీదే ఉంది, ఇప్పుడు ఆడంగలు అవన్నీ వీళ్ళ పేరు మీదే ఉన్నాయి, ఆన్లైన్లో ఎందుకు తీసేసినావమ్మా నువ్వు, వాళ్ళ పేర్లు ఎక్కించండి, పప్పు జయలక్ష్మి పేరు మీద ఇవ్వండి అని కలెక్టర్ సారు చెప్పినా కూడా MRO పట్టించుకోవడం లేదు. మాకు ఏమీ దిక్కు తెలియక మేడం చుట్టుకారమే తిరిగినాం కొన్నేళ్ళుగా, రెండు మూడేండ్లు తిరిగినాం. నిన్నటి నుంచి అసలు ఏంది దిక్కు తెలియక ఇంట్లో పాప మేడం కాళ్ళు పట్టుకుంది సార్ మాకు. ఆ పాప మేడం కాళ్ళు పట్టుకొని, రెండు కాళ్ళు పట్టుకొని ఎదుర్కొని ఏడ్చిన కలెక్టర్ ఆఫీసులో ఏంది స్పందించలే మేడము, ఏంది పట్టించుకోలేదు. ఇట్లా కాళ్ళతో తన్నేసినట్లా చూసింది ఆ పాపని. ఏం చేస్తుందో తెలుసు సార్ మాకైతేను, కాళ్ళు చేతులు ఆడలేదు. ఆ పాపకి ఏమన్నా ఒకటైతే బట్టను పోగొట్టుకుందా, ఉమ్, మొగుడిని పోగొట్టుకుంది. వాళ్ళ అత్త మామ పోయినారు, ఎవరు పానంతో లేరు. ఇద్దరు కొడుకులు ఒకటి ఉన్నారు సార్ ఆ పాపకి. ఏం తెలియని పిల్లలు సార్. ఆ పాప హోటల్లో పని చేస్తుంది, పిల్లలను సాకుతుంది, ఇద్దరిని చదివించుకుంటుంది సార్ ఆ పాప.
మేడం ఎవరమ్మా? మేడం ఎవరు?
Eeramma sir, M R O Eeramma, Garladinne M R O sir.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలమ్మా? మీకేం
మా పొలం మాకు కావాల సార్. ఆ పాప పేరు ఎక్కియల్ల, పొలంలో ఆ పాప పేరు ఎక్కియల్ల సార్. ఆ పాపకి పట్టా పాస్బుక్లు ఇయ్యల్ల. ఈ ఈ చిన్న పిల్లోడు పెద్ద పిల్లోడు వాళ్ళమ్మ పేరు మీద ఉండాల.